హలో బ్రో, నమస్తే. మనం ఈ రోజు కూడా రౌ చేపల కోసం వచ్చినాం. ఈ రోజు పిండిలో నైట్ మిగిలిన అన్నం కూడా కలుపుతున్నాం. గోధుమ పిండి, తౌడు, అన్నం మూడింటిని మంచిగా కలిపి ముద్ద చేసినాం. ఈడ చేపలు పట్టేటోళ్ళు లేక చేపలు చూడండి పై పైన ఎట్లా తిరుగుతున్నాయో. మూతులు పైన పెట్టి నడువులు ఊపుకుంటా తిరుగుతున్నాయి. వీటిని పట్టేటోళ్ళు లేక చేపలకు కూడా సుఖాలు ఎక్కువైనాయి. ఇక ఇప్పటి నుంచి చేపల పిర్రలు వాత్తేలే గానీ ఇక మనం బట్టే ఇదే లొకేషన్ ఎక్కడని చాలా మంది అడుగుతారు. నెమలి దగ్గర గరికపాడు అనే విలేజ్, ఖానాపురం టు గరికపాడు వాగంటే ఎవడైనా చెప్తారు. రావాలనుకున్న వాళ్ళు ఎవడైనా రావచ్చు. మీకు పడ్డన్ని చేపలు పట్టుకొని పోవచ్చు, ఎవడేమండు. ఇక ఇప్పుడు మనకు కొన్ని చేపలు పడితే అవి మీరు కూడా చూడండి.
ఎయ్ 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 దాని ఎయ్.
మనకి ఇట్లే కొన్ని చేపలు పడ్డాయి. ఇదే ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే జర అట్లా వెళ్ళి ఒక లుక్ వేసి రండి. ఇక మన వీడియో నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టెక్కుద్దండి.